ఓకే, డైరెక్ట్ క్లాస్లోకి వెళ్ళిపోదాము. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకాయ చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్య మనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూప కదా మహ్యం దదాతి స్వపదాంతికం. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓకే, సో నిన్న మనం భావభక్తి గురించి మనం మాట్లాడుతున్నాం. ఇక్కడ మనం భావభక్తి అంటే ఏమిటి, ఆ భావభక్తి స్థితికి ఏ విధంగా వెళ్ళాలి అనే దాని గురించి నిన్న మనం చెప్పుకోవడం జరిగింది. నిన్న మనం దాంట్లో భాగంగా మనము ఈ యొక్క భావభక్తిలో వచ్చేసి మొత్తం మొట్టమొదటిగా ఈ భావభక్తి స్థితికి వెళ్ళాలంటే ముఖ్యంగా మొట్టమొదటిగా మనం వైధి భక్తిని స్టార్ట్ చేయాలని చెప్పి చెప్పుకున్నాం. ఇక్కడ ఆ వైధి భక్తిలో కూడా సాధన చేసుకుంటూ వెళ్ళిపోతే మనము సాధ్య స్థితికి వెళ్ళిపోతాము. ఆ సాధ్య స్థితిలో కనిపించే లక్షణాలు ఏవైతే ఉంటాయో దానిని భావభక్తి అని చెప్పేసి మనం చెప్పుకున్నాము. అవి ఎవరిలో కనపడతాయి? ఎవరైతే రాగస్థితికి వెళ్ళిపోతారో వాళ్ళలో మాత్రమే ఈ యొక్క శరీరం కంపించడము, లేకపోతే ఈ యొక్క కన్నుల వెంట అశ్రువులు దారపాతగా కార కారడము, ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క ఆ స్థితిలోకి వెళ్ళిన వాళ్ళు, అంటే రాగస్థితిలోకి వెళ్ళిన వాళ్ళ జీవితంలో కనపడుతుందని చెప్పి తెలుసుకున్నాము. దానిని కూడా సమాధి అని చెప్పేసి కూడా నేను చెప్పుకున్నాము ఇక్కడ మనం. ఇక్కడ కాకపోతే మనం ఆ భావస్థితికి వెళ్ళాలంటే రెండు రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి శుద్ధ భక్తుని యొక్క సాంగత్యంలో భక్తి చేసుకుంటూ వెళ్ళిపోవడం ఒకటి. రెండవది భక్తుని యొక్క లేకపోతే కృష్ణుని యొక్క అనుగ్రహం ద్వారా మనము భక్తియుత సేవకి వెళ్ళిపోవడం అనేది ఇంకొక అనమాట. కాకపోతే భక్తుని యొక్క విశేష విశేషానుగ్రహం కానీ భగవంతుని యొక్క అనుగ్రహం కానీ పొందడం అనేది చాలా అరుదుగా ఉంటుందన్నమాట. ఇలా ఎవరికో కొంతమందికి మాత్రమే అవకాశం కలిగిపోతుంది. చాలామంది భక్తుల యొక్క సాంగత్యం ద్వారానే ఈ యొక్క భక్తి మార్గంలోకి వచ్చే అవకాశం కూడా కలుగుతుందనే విషయం గురించి కూడా చూసుకుందాం మనం ఇక్కడ. కాబట్టి ఒక ప్రత్యేకమైన అవకాశం వస్తుంది నాకు కాబట్టి దానికోసం ఎదురు చూస్తానని చెప్పేసి అనుకోకుండా మనము అవకాశం దొరికినప్పుడు ఏం చేయాలంటే భక్తి చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ మనకి ఏ విధంగానైతే బయట ప్రపంచంలో కొన్ని కొంతమందికి గౌరవ డాక్టరేట్ ఇచ్చేసేసి ఏ విధంగా సత్కారం చేస్తారో అలాగనే నేను కూడా భక్తి చేయను, కానీ ఎవరన్నా కృష్ణుడు వచ్చేసి నాకు అనుగ్రహం కల్పిస్తే అప్పుడు నేను భక్తిలోకి వెళ్ళిపోతాను అనుకోవడం ఏదైతే ఉంటుందో అలా కాకుండా మనం ఏం చేయాలంటే ఈ యొక్క భక్తియుత సేవ చేసుకుంటూ శుద్ధ భక్తుల సాంగత్యంలో కనుక వెళ్ళామనుకోండి, అప్పుడు ఏమైపోతాం మనము భక్తిలో ముందుకు వెళ్ళే అవకాశం కూడా కలుగుతుందనే విషయం గురించి కూడా తెలుసుకున్నాం మనం ఇక్కడ. తర్వాత దానికి ఉదాహరణ కూడా ఏ విధంగా నారదముని యొక్క జీవితంలో మనము ఈ యొక్క ఈ గొప్ప అవకాశం కలిగింది, ఆ భక్తి వేదాంతులకు సేవ చేసుకోవడం ద్వారానే ఆయన ఏ విధంగా గొప్ప ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళిపోయాడు అనేది దాని గురించి కూడా మనము చూసాం నిన్న మనం ఇక్కడ. తర్వాత ఈ యొక్క తర్వాత ఏం చెప్పుకున్నాం ఇక్కడ మనము, ఎవరైతే సాయంత్రం సమయంలో ఈ హరే కృష్ణ మహామంత్రంని కీర్తిస్తూ శుద్ధ భక్తుల సాంగత్యంలో ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు భక్తిలో చాలా తొందరగా పురోగతి చెందుతారనే విషయం గురించి కూడా మనం చెప్పుకున్నాం ఇక్కడ మనం. తర్వాత ఈ కపిల భగవానుడు వచ్చేసి తన యొక్క తల్లి అయిన ఈ యొక్క దేవహూతికి చెప్తున్నాడు అనమాట. ఇక్కడ ఎవరైతే శుద్ధ భక్తుల సాంగత్యంలో ఉంటారో వాళ్ళకి ఈ యొక్క భక్తియుత సేవ యొక్క సామర్థ్యము అనుభూతమవుతుంది అని చెప్పేసి కూడా మనం తెలుసుకున్నాం ఇక్కడ మనం. కాబట్టి అందువల్ల ఏంటంటే ఎవరైనా భక్తులు ప్రసంగించినప్పుడు వాళ్ళ ద్వారా విన్నప్పుడు ఏమైపోతుందంటే మన జీవితంలో ఎంతో గొప్పగా మార్పు కలిగిపోతుంది. ఎందుకంటే వాళ్ళు చెప్పే మాటలు అనేవి చాలా అద్భుతంగా ఉంటాయి, మనకి ఎంతో దివ్య పారవశ్య పారవశ్యాన్ని కూడా మనకు కలిగిస్తాయి అన్నమాట ఇక్కడ. అదే కాకుండా భౌతిక ప్రపంచంలో ఎవరైనా మాట్లాడారనుకోండి, మనం వింటాము, విన్నంతసేపు మంచిగానే అనిపిస్తుంది, తర్వాత మనం మర్చిపోతాము, దాని గురించి గుర్తుండదు మనకి. కానీ ఈ యొక్క భక్తియుత సేవలో కనుక శ్రవణం కీర్తనం కనుక చేసుకుంటూ వెళ్ళిపోతే ఏమైపోతుంది, మనము ఈ భక్తియుత సేవలో కాస్త ఏమైపోతుందంటే ఈ యొక్క ఆసక్తి, భావ, ప్రేమ స్థితికి కూడా మనము పెంపొందించుకుంటాం అన్నమాట ఇక్కడ. అది నవవిధ భక్తుల్లో లాస్ట్ చివరి మూడు దశలు ఏవైతే ఉన్నాయో ఈ ఆసక్తి, భావ, ప్రేమ ఏవైతే ఉంటుందో అది మనకి ఆ స్థితికి కనుక మనం వెళ్ళాలి అనుకుంటే ఏంటంటే శుద్ధ భక్తుల సాంగత్యంలో ఉంటూ వాళ్ళ దగ్గర నుంచి శ్రవణ కీర్తనలు చేసుకుంటూ మనము వెళ్ళాలన్నమాట ఇక్కడ మనం. ఆ యొక్క శుద్ధ భక్తుల సాంగత్యం కనుక మనకు ఉన్నట్లయితే మనం కూడా భక్తిలో ఎంతో పురోగతి చెందుతామనే విషయం గురించి కూడా ఇక్కడ మనం అర్థం చేసుకుందాం నిన్నటి వరకు ఇక్కడ. తర్వాత పద్మపురాణంలో చెప్పిన విషయం గురించి ఈరోజు మనము మనం ముందు చెప్పుకొని ముందుకు వెళ్ళిపోదాం ఇక్కడ. పద్మపురాణంలో ఏం చెప్తున్నారు ఇక్కడ, ఇత్తం మనోరథం బాల కుర్వతి నృత్య ఉత్సక హర ప్రీత్యా చ సర్వం రాత్రిమేవాత్య హాయహత్. భావభక్తి స్థితిని అందుకోదలిచిన కనిష్ట భక్తురాలు దేవాది దేవుని అనుగ్రహముకై రాత్రంతయు నర్తించినట్లుగా ఒక కథ కలదు. కొన్నిసార్లు ఎట్టి భక్తి విధానమును అనుసరింపకనే హఠాత్తుగా ఒక వ్యక్తిలో కృష్ణ భక్తి ఏర్పడుట గోచరించును. అట్టి ఆకస్మిక భక్తి భావన శ్రీకృష్ణుని అనుగ్రహం చేత గాని భక్తుని అనుగ్రహం చేత గాని ఈ భక్తిపూర్వకమైన ప్రవృత్తి ఏర్పడినని మనము గ్రహింపవలెను. పైకి ఆకస్మికంగా శ్రీకృష్ణుని అవ్యాజ రాగము పెంపొందించినట్టుగా కనిపించే ఈ భావభక్తి మూడు రకములు. ఒక కేవలము ఒక మాట చేతనో, ఒక చూపు చేతనో, ఒక ఆశీర్వచనము చేతనో అది అంకురింపవచ్చును. సో నిన్న మనం చెప్పుకున్నాం కదా, మనము ఈ భక్తి అనేది మనకి శుద్ధ భక్తుని సాంగత్యంలో కాకుండా ఇంకా వస్తుందా అని చెప్పేసి అంటే ఎస్, ఇక్కడ ఏం చెప్పారు, అలా కూడా మనకి ఆ అవకాశం కలుగుతుందని చెప్పి చెప్పారు ఇక్కడ మనకి. కానీ అది ఎలాగంటే ఇక్కడ చెప్తున్నారు, ఇక్కడ కొన్ని కొన్ని కొన్నిసార్లు వాళ్ళకి ఆటోమేటిక్గా ఎవరు చెప్పకుండానే భక్తిలోకి వచ్చేస్తారు వాళ్ళు ఇక్కడ. అలాంటి వాళ్ళకి ఎలా వస్తుందంటే ఇక్కడ ఇక్కడ చెప్పారు, ఇక్కడ వాళ్ళకి ఏమని చెప్పారు, వాళ్ళ మీద ఈ యొక్క భగవంతుని యొక్క అవ్యాజానురాగము పెంపొందించినట్లు పెంపొందించబడుతుందని చెప్పేసి అంటున్నారు ఇక్కడ. ఎలాగా, ఒకసారి ఏదైనా ఒక మాట విన్నారనుకోండి, ఆ మాట విను వినంతనే వెంటనే వాళ్ళు భక్తి మార్గంలోకి వచ్చేస్తారు ఇక్కడ. లేకపోతే ఒక చూపు ద్వారా. ఇప్పుడు ప్రభుపాదుల వారి యొక్క జీవితం తీసుకున్నాం అనుకోండి, చాలామంది ఆయన యొక్క శిష్యులు ఎవరైతే ఉంటున్నారో ఈ విధంగా భక్తిలోకి వచ్చిన వాళ్ళే. అంటే భక్తుని యొక్క కృప వల్ల, భక్తుల యొక్క అనుగ్రహం ద్వారా ఈ భక్తి మార్గంలోకి వచ్చిన వాళ్ళు అన్నమాట ఇక్కడ. ఎందుకంటే వాళ్ళకి ప్రత్యేకంగా చిన్నప్పటి నుంచి భక్తి చేసుకుంటూ భక్తి చేయడం అంటే ఏమీ తెలియదు వాళ్ళకి. ఒక కృష్ణుని ప్రేమించ పూజించాలి, లేకపోతే దీపం పెట్టాలి, ధూపం పెట్టాలి, ఇవన్నీ ఏమీ లేవు. కానీ ఎప్పుడైతే ప్రభుపాదుల వారి యొక్క సాంగత్యంలోకి ఎప్పుడైతే రావడం జరిగిపోయిందో, ప్రభుపాదుల వారు ఎప్పుడైతే చూడడం జరిగిపోయిందో వెంటనే వాళ్ళు మారిపోయారు. అన్నీ వాళ్ళకున్న అలవాట్లు మొత్తం మానేసేసి భక్తులుగా మారిపోయారు అన్నమాట ఇక్కడ. మా గురు మహారాజు యొక్క ఎగ్జాంపుల్ చూసుకున్నా కానీ ఆయన మొట్టమొదటిగా బోస్టన్లో ప్రభుపాదుల వారిని కలిసినప్పుడు ఒక ప్రశ్న అడిగారనమాట. ఏంటంటే ఆయన ఎంతోమంది దగ్గరికి వెళ్ళేసి ఈ యొక్క ఆధ్యాత్మికతను ఏ విధంగా నేను ప్రాక్టీస్ చేయాలని చెప్పి, సాధన చేయాలని చెప్పేసి ఎంతో ప్రయత్నిస్తున్నారు ఇక్కడ. అలా ప్రయత్నిస్తూ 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 ఒకానొకసారి ఏమైపోయిందంటే ప్రభుపాదుల వారి బోస్టన్కి వెళ్ళినప్పుడు అమెరికాలో అక్కడ ఒక ప్రోగ్రామ్కి వెళ్ళారనమాట. వెళ్ళినప్పుడు అడిగారు అక్కడ, మరి ఈ ప్రపంచంలో చాలామంది యోగులు ఉన్నారు, జ్ఞానులు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు కదా, మరి ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మాలి ఎవరిని గొప్పవాళ్ళు అని చెప్పేసి అడిగారనమాట. అడిగినప్పుడు ప్రభుపాద వారు ఏం చెప్పారంటే, నువ్వు దేవుణ్ణి అవుదామనుకుంటున్నావా లేకపోతే దేవుని యొక్క సేవ చేసుకుందాం అనుకుంటున్నావా అని చెప్పేసి అడగడం కూడా జరిగిందనమాట ఇక్కడ. ఎందుకంటే ప్రభుపాదుల వారు గొప్ప ఆధ్యాత్మిక వేది లేకపోతే ఉత్తమమైన భక్తుడు కాబట్టి వెంటనే తన మనసులో, మా గురు మహారాజు యొక్క మనసులో ఉన్న విషయాన్ని వెంటనే గుర్తించగలిగారన్నమాట ఇక్కడ. అంటే ఏంటి ఇక్కడ గుర్తించగలగడం ఏంటంటే ఇక్కడ, ఎందుకంటే మా గురు మహారాజు ఏం చేశారంటే ఆయన యొక్క బాత్రూంలో ఒక పెద్ద పోస్టర్ మీద ఒక వాక్యం రాసుకున్నారనమాట. ఏమని రాసుకున్నారంటే, నేనే దేవుణ్ణి అని చెప్పేసి ఒక పెద్ద వాక్యం మీద రాసుకున్నాడు అనమాట ఆయన. ఆ విషయాన్ని ప్రభుపాదుల వారు గ్రహించారు ఇక్కడ. ఆయన అదే మొట్టమొదటిసారి కలవడము, ఆయన రూమ్ ఎక్కడుందో తెలియదు, ఇవేమీ తెలియదు ఇక్కడ. ఇవన్నీ తెలియకపోయినా కానీ ప్రభుపాదుల వారు వెంటనే తనకున్న ఆధ్యాత్మిక జ్ఞానం ద్వారా అతను లోపల ఏమనుకుంటున్నాడో గుర్తించగలిగాడు అనమాట ఇక్కడ. ఆ విధంగా వెంటనే అతనికి గురు మహారాజుకి ఎప్పుడైతే వెంటనే ఆ విషయం ప్రభుపాదుల వారు ఎప్పుడైతే ఆ విధంగా అనడం జరిగిందో, నువ్వు దేవుడు అయిదామనుకుంటున్నావా లేకపోతే దేవుణ్ణి సేవ చేసుకుంటున్నాం అనుకుంటున్నావా అని చెప్పి తెలియగా అనగానే వెంటనే తన యొక్క ఇంట్లో ఉన్న పోస్టర్ గుర్తొచ్చిందనమాట. వెంటనే అనుకున్నాడు, ఎస్ ఇతను నా గురువు గారు అని చెప్పేసి ఫిక్స్ అయిపోయేసి అప్పటి నుంచి ఈ యొక్క ఉద్యమంలో కొనసాగారన్నమాట ఇక్కడ. ఆల్మోస్ట్ ఇప్పుడు ఆయన ఉండబట్టి కూడా ఆల్మోస్ట్ ఒక యాభై యాభై సంవత్సరాల పైన అయిపోయింది అనమాట ఇక్కడ. అంటే అంటే ఏంటి ఇక్కడ అర్థం, ఇక్కడ మనకి ఒక్కోసారి ఒక మాట ద్వారా కానీ, ఒక చూపు ద్వారా కానీ, లేకపోతే ఒక ఆశీర్వచనము చేతను అంగీకరింపవచ్చును అని చెప్పారు ఇక్కడ.
ప్రభుపాద వారు మళ్ళీ నెక్స్ట్ టైం కలిసినప్పుడు మళ్ళీ మా గురు మహారాజుని గుర్తుపట్టారనమాట. గుర్తుపట్టి ఏమని చెప్పారంటే, ఓ నేను లాస్ట్ టైం నువ్వు మనం కలిసినప్పుడు నేను కృష్ణుడికి ప్రార్థించాను, నిన్ను ఒక గొప్ప భక్తుల్లాగా మార్చమని చెప్పేసి ప్రార్థించానని చెప్పేసి ప్రభుపాద వారు చెప్పడం జరిగిందనమాట. ఇక్కడ వెంటనే అర్థమైపోయింది, ఎస్ ఒక గురువు దగ్గర అనుగ్రహం ద్వారా నేను భక్తి మార్గంలోకి వచ్చాను అని చెప్పేసి వెంటనే అర్థం చేసుకున్నారనమాట ఆయన ఇక్కడ. సో ఇక్కడ చెప్పిన విధంగా ఏంటంటే భక్తిలోకి రావడం అంటే ఏంటంటే మనం ఒక కృష్ణ ద్వారా కానీ, లేకపోతే ఒక మాట ద్వారా కానీ, ఒక చూపు ద్వారా కానీ, ఒక ఆశీర్వచనము చేత కానీ మనకి భక్తిలో అంకురింపవచ్చు అని చెప్పారు ఇక్కడ. అందరికీ అది సాధ్యం కాదు, కానీ కొంతమందికి మాత్రం అది సాధ్యమవుతుంది అని చెప్పేసి ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు ఇక్కడ మనం. అదేవిధంగా ఒక మృగారి మృగారి యొక్క ఎగ్జాంపుల్ కూడా చెప్పుకున్నాం ఇక్కడ. ఏ విధంగా జంతువులందరినీ చం చంపేస్తుంటే నారదముని వచ్చి చెప్పగానే వెంటనే ఆయన భక్తి మార్గంలోకి రావడం జరిగిపోయింది అనమాట. ఇక్కడ కేవలం ఒక మాట చేత భావభక్తి అంకురించుటను గూర్చిన ఒక శ్లోకము నారదీయ పురాణములో కలదు. శ్రీకృష్ణ భగవానుడు నారదునితో నారదునితో ఇట్లనెను, ఓయి బ్రాహ్మణోత్తమ, నా పట్ల నీకు దివ్యానందముతో కూడిన మంగళప్రదమైన శుద్ధమైన భక్తియుక్త సేవా భావన కలుగుగాక అని చెప్పేసి అన్నాడు అనమాట ఇక్కడ. అంటే ఇక్కడ ఈ భగవంతుడే నారదమునితో చెప్పాడు అనమాట ఇక్కడ. అప్పుడు నారదముని బ్రాహ్మణుడు అనమాట ఇక్కడ ఆయన ఇక్కడ. కాబట్టి ఆయన ఏమని శ్రీకృష్ణుడు ఏమని ఆశీర్వదించాడు ఇక్కడ, నువ్వు ఎప్పుడైతే నా ఈ శుద్ధమైన భక్తియుత సేవ ఏదైతే ఉంటుందో అలాంటి సేవాభావాన్ని తొందరలోనే పొందుతావు అని చెప్పేసి దీవించడం కూడా జరిగిపోయింది అనమాట. సో ఆ విధంగానే ఏమైపోయింది, ఆయన నారదముని గొప్ప భక్తుల్లాగా మారిపోయాడు అనమాట ఇక్కడ మనకి చూసినట్టయితే. అదే స్కంద పురాణంలో కూడా ఒక ఇంకొక వాక్యం ఉందన్నమాట అక్కడ. అక్కడ ఏం చెప్తున్నారు ఇక్కడ, ఒక నిమిషం, యా స్కంద పురాణం చెప్తున్నారు ఇక్కడ, అదృష్టపూర్వమాలోక్య కృష్ణం జాంగల వాసిన విక్లిందత్యరాత్మానో దృష్టిం నాకృష్టమీశిరే. కేవలం ఒక చూపుతో శ్రీకృష్ణుని పట్ల భావభక్తి అంకురించడను గూర్చిన ఒక వాక్యం ఇట్లు కలదు. అందులో ఇట్లు కలదు. ఏమంటున్నారు ఇక్కడ, జాంగల దేశవాసులు దేవాది దేవుడు శ్రీకృష్ణుని దర్శించినంతనే, వినపడుతుందా అండి? బాగా డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉందా మీకు?
ఓకే ప్రభు, ఓకే.
ఓకేనా? ఓకే, యా. సో జాంగల దేశవాసులు దేవాది దేవుడు శ్రీకృష్ణుని దర్శించినంతనే అతనిపై నుండి తమ చూపులను మరల్చుకోలేంతగా వశపడినట్లుగా భావించింది. అంటే ఏంటి ఇక్కడ, భగవంతుని చూడగానే ఆయన యొక్క అందాన్ని చూసేసి వాళ్ళ యొక్క చూపులు మరల్చుకోలేకపోయారంట, అంతగా వశమైపోయారని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు ఇక్కడ మనకి ఇక్కడ.
ఇక హృదయపూర్వకమైన ఆశీర్వ ఆర్వి ఆశీర్వచనమును గూర్చి సుఖ సంహితలో నారదుడు శ్రీల వ్యాస భగవానుతో ఇట్లు తెలిపెను. నీకు కలిగిన కుమారుడు దేవాది దేవునికి గొప్ప భక్తుడు. భక్తియుక్త సేవకు సంబంధించిన ఎట్టి విధులను పాటింకపోయి పాటింపకపోయినను అనేక జన్మలలో భక్తియుక్త సాధన చేసినచో సాధించు లక్షణములన్నింటితోనూ అతడు అది వరకే నిండి ఉన్నట్లుగా గమనించితిని. అంటే ఏంటి ఇక్కడ ఇది ఈ శుకదేవ గోస్వామి యొక్క ఎగ్జాంపుల్ ఉదాహరణ గురించి ఇక్కడ చెప్తున్నాడు అనమాట. ఇక్కడ ఏంటంటే ఆయన తల్లి గర్భంలో ఉండి బయటికి రావట్లేడు. ఇక్కడ రాకపోయేసరికల్లా కృష్ణుడే వచ్చి స్వయంగా వ్యాస భగవానుడితో చెప్పాడు అనమాట, నువ్వేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నీ యొక్క కుమారుడు ఎవరైతే ఉంటున్నారో అతను ఆల్రెడీ గొప్ప భక్తిలో చాలా గొప్ప గొప్పగా ఉన్నాడు ఇక్కడ మనకి. కాబట్టి అతను ఎలాంటి విధి నియమాలు కానీ ఇలాంటి పాటించవలసిన అవసరం లేదు ఇక్కడ. ఎందుకు భక్తియుత సేవలో అతను చాలా పురోగతి కూడా సాధించాడు అని చెప్పేసి కృష్ణ భగవానుడు ఇక్కడ వ్యాస భగవానికి చెప్తున్నాడు అనమాట. ఇక్కడ మనకి శ్రీకృష్ణుని పట్ల భావభక్తిని గూర్చి శ్రీమద్ భాగవతంలో నారదుడు యుధిష్ఠిర మహారాజుతో ఇట్టనెను, మహారాజా, ప్రహ్లాదుని స్వభావమును వర్ణించడం మిక్కిలి కష్టము. ప్రహ్లాదుని స్వభావమును వర్ణించడం మిక్కిలి కష్టము. అతడు శ్రీకృష్ణుని పట్ల సహజముగానే ఆకర్షణను పెంపొందించుకొనెను. అతని స్వభావమును గూర్చి నేనేమి చెప్పినను అవి వట్టి మాటలే అగును. అతని వాస్తవ స్వభావము వర్ణించుటకు సాధ్యపడదు. అనగా ప్రహ్లాదుని భావభక్తి శ్రీకృష్ణుని అనుగ్రహం చేత కలిగిన సహజ పరిణామమని స్వయంగా నారదుడు అంగీకరించినట్టు తెలుస్తుండెను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక గురువు గారు తన శిష్యుని గురించి చెప్తున్నాడు. ఇక్కడ <laughs> ఎంత గొప్పతనం చూడండి. ఇక్కడ ప్రహ్లాదు గురించి తన యొక్క గురువు <laughs> స్వయంగా అతనే చెప్తున్నాడు అనమాట. ఎస్, ప్రహ్లాదుడు చాలా గొప్ప భక్తుడు, ఎందుకంటే ఆయనకి సహజంగానే నీపైన ఆకర్షణ కలిగింది. ఆయన యొక్క స్వభావం గురించి నీకు గొప్పగా చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు ఇక్కడ. కాబట్టి ప్రహ్లాదుని యొక్క స్వభావం ఏంటంటే నీకు భక్తియుత సేవ చేసుకోవడమే ఆయన యొక్క స్వభావం ఇక్కడ. కాబట్టి నీ యొక్క అనుగ్రహం వల్ల భక్తుల్లాగా మారిపోయాడు తప్పిస్తే ఏదో నేను చెప్పడం వల్ల భక్తుల్లాగా మారిపోయాను అని చెప్పేసి ఇక్కడ నారదముని చెప్తున్నాడు అనమాట ఇక్కడ. అంటే చూడండి, ఇక్కడ ఆ నారదముని ఆయన గురించి గొప్పగా చెప్పుకోవట్లేడు ఇక్కడ. నా వల్లనే ఈ యొక్క ప్రహ్లాదుడు గొప్ప భక్తుల్లాగా మారిపోయాడు అని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటాడు ఇక్కడ. ఆయన ఏం చెప్తున్నాడు ఇక్కడ, నా వల్ల కాకుండా కృష్ణుడి యొక్క అనుగ్రహం వల్ల ప్రహ్లాదుడు గొప్ప భక్తుల్లాగా మారిపోయాడు అని చెప్పేసి తన శిష్యుడి గురించి నారదముని గొప్పగా ఇక్కడ చెప్తున్నాడు అనమాట. ఇక్కడ మనకి శ్రీకృష్ణుని పట్ల ప్రహ్లాదుని ఇట్టి సహజాకర్షణ కేవలము నారదుని అనుగ్రహము చేతనే కలిగెను. ఎస్, ప్రహ్లాద మహారాజు తల్లి గర్భంలో ఉన్నప్పుడు నారదుడు ఆమెకి సానుభూతితో భక్తి శాస్త్రమును ఉపదేశించెను. ఆమె గర్భములోని శిశువు కూడా తమ ఉపదేశముల నుండి లాభము పొందవలెనని నారదుడు ఆశించెను. ఎందుకనగా ప్రామాణిక భక్తుడు దేవాది దేవుని నిత్య సహచరుడైన నారదుడు ప్రహ్లాద మహారాజుకు శుభమును ఆశించుట చేత అతనిలో శుద్ధ భక్తుని లక్షణములన్నీ అంకురించెను. దీనినే సహజాకర్షణ అందురు. దేవాది దేవుని ప్రత్యేగ్రహ ప్రత్యేకానుగ్రహము చేత లేక నారదుని వంటి భాగవతోత్తముని ప్రత్యేగ్రహానుగ్రహం చేత మాత్రమే ఇది ఏర్పడును. ఎస్, ఇక్కడ ఏం చెప్పారు ఇక్కడ దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలి ఇక్కడ మనము ఎవరైనా సరే తల్లి తల్లి ఎవరైనా గర్భంతో ఉన్నారనుకోండి, అలాంటి వాళ్ళకి ఈ యొక్క భగవద్గీత భాగవతం గురించి ఎప్పుడైతే మనం చెప్పామనుకోండి, వాళ్ళు భక్తిలో తెలియకుండానే ఎంతో ముందుకు వెళ్ళిపోతారు ఇక్కడ. ఎంతకంటే భగవంతుని యొక్క లీలల గురించి వినడం ద్వారా ఏమైపోతుంది, వాళ్ళు గొప్ప భక్తుల్లాగా మారిపోతారని చెప్పేసి ఈ యొక్క ప్రహ్లాద మహారాజ్ యొక్క ఎగ్జాంపుల్ ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు ఇక్కడ. యాక్చువల్గా ఇది జరిగింది నారదముని యొక్క అనుగ్రహం వల్ల జరిగింది, కానీ నారదముని తన గురించి చెప్పుకోవట్లేడు ఇక్కడ, ఇది కృష్ణుని వల్ల జరిగిందని చెప్పేసి కృష్ణుడి గురించి చెప్తున్నాడు అనమాట ఇక్కడ. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారు, ఇక్కడ కృష్ణుని యొక్క అనుగ్రహం ఉంది కాబట్టి నేను ఒక ఒక మధ్యలో ఒక మధ్యవర్తి లాగా నేను చెప్పేసేసి భగవంతుని యొక్క అనుగ్రహము ఈ శిశువు మీద కలిగిస్తానని చెప్పి నారదముని ఆశించాడు అన్నమాట ఇక్కడ మనకి. కాబట్టి ఈ యొక్క నారదముని యొక్క ఈ లక్షణాలన్నీ కూడా ఏమైపోయినాయి, ప్రహ్లాద మహారాజులో ఆటోమేటిక్గా వచ్చేసాయి అన్నమాట ఇక్కడ. ఎందుకు, నారదముని చాలా శుద్ధ భక్తుడు కాబట్టి ఇక్కడ మనకి. దీనిని ఏమంటారు ఇక్కడ, దీనిని సహజ ఆకర్షణ అని చెప్పేసి అంటారని చెప్పేసి చెప్తున్నారు ఇక్కడ మనకి ఇక్కడ. కాబట్టి ఈ యొక్క దేవాది దేవుని యొక్క ప్రత్యేక గ్రహణ అనుగ్రహం వల్ల కానీ, నారదముని యొక్క భక్తుని యొక్క అనుగ్రహం ద్వారా కానీ ప్రహ్లాద మహారాజు అంత గొప్ప భక్తుల్లాగా మారడం జరిగిపోయింది అన్నమాట ఇక్కడ. ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు ఇక్కడ, పైన ఏం చెప్పుకున్నాం మనం ఇక్కడ, మనము ఈ యొక్క అనుగ్రహం అనేది మూడు రకాలుగా లఘు లభిస్తుందని చెప్పుకున్నాం కదా. ఒకటి మాట చేత, నారదముని మాట ద్వారా ప్రహ్లాదుని భక్తుల్లాగా మార్చాడు. ఒక చూపు చేత, అంటే ఏంటి ఇక్కడ కృష్ణుని యొక్క చూపు చేత ప్రహ్లాదుడు గొప్ప భక్తుల్లాగా మారిపోయాడు అనమాట. ఆశీర్వచనం, భగవంతుని యొక్క ఆశీర్వచనం ద్వారా కూడా ప్రహ్లాదుడు ఆ విధంగా భక్తుల్లాగా మారిపోయాడు అనే విషయం గురించి ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మనం స్కందపురాణంలో ఒక వ్యాఖ్య ఇట్లు కలదు. అందులో పర్వతముని నారదమునితో ఇట్లు తెలిపాను. నారదమునీంద్ర, మహర్షులలో నీవు గొప్ప మహర్షివి మరియు కీర్తనీయుడవి. నీ శుభాశీస్సుల చేత సత్సంకల్పము చేత హీనజాతుడకు ఒక వేటగాడు శ్రీకృష్ణుడికి గొప్ప శుద్ధ భక్తుడయ్యను. శ్రీకృష్ణుని పట్ల ఈ భావభక్తిని ఐదు ప్రకారములుగా విభజింపవచ్చును. వాటిని శ్రీల రూప గోస్వామి క్రమముగా వివరించబోతున్నారు ఇక్కడ. అంటే ఏంటి ఇక్కడ మనకి ఇక్కడ మనం చూసుకున్నాం, ఇక్కడ మృగారి యొక్క ఎగ్జాంపుల్ గురించి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఏ విధంగా అతను జంతువుని చంపేసి వాటిని సగం చంపేసి తను ఉండేవాడు. ఇక్కడ ఇక్కడ పర్వతముని అదే విధంగా అడుగుతున్నాడు అన్నమాట ఇక్కడ. ఆ యొక్క నువ్వు గొప్ప మహర్షివి మరియు కీర్తనీయుడివి. ఇక్కడ నీ యొక్క ఆశీస్సుల చేత సత్సంకల్పం చేత ఏమైపోయింది, ఆ వేటగాడు కూడా శుద్ధ భక్తుల్లాగా మారిపోయాడని చెప్పేసి ఇక్కడ పర్వతముని వచ్చేసి నారదముని గొప్పగా ప్రశంసిస్తున్నాడు అనమాట ఇక్కడ. ఇది భక్తుల యొక్క అనుగ్రహం అనమాట. ఒక మాట ద్వారా కానీ, ఒక చూపు ద్వారా కానీ, ఒక ఆశీర్వచన ఆశీర్వచనముల ద్వారా కానీ ఇక్కడ ఈ మూడు విధాలుగా కూడా కొంతమంది భక్తిలోకి వచ్చే అవకాశం కలిగిపోతుంది. ఇక్కడ అందరికీ కూడా అవకాశం కలగదు, ఓన్లీ కొంతమందికి మాత్రమే కలిగిపోతుంది ఇక్కడ. ఆ కలిగిన వాళ్ళల్లో ఇక్కడ ఎగ్జాంపుల్ ప్రకారం ఏం చెప్పుకున్నాం మనము, నారదముని యొక్క ఎగ్జాంపుల్ చెప్పుకున్నాము. నారదముని ఎలా అయిపోయింది, ఆ యొక్క ఆ భక్తి వేదాంతుల యొక్క సాంగత్యంలోకి రావడం వల్ల ఆయన గొప్ప భక్తుల్లాగా మారిపోయాడు ఇక్కడ. తర్వాత ప్రహ్లాదుడు నారదముని యొక్క మాటల ద్వారా వినేసి తను గొప్ప భక్తుల్లాగా మారిపోయాడు ఇక్కడ. ఈ వేటగాడు నారదముని యొక్క ఆశీస్సుల ద్వారా గొప్ప భక్తుల్లాగా మారిపోయాడు అన్నమాట ఇక్కడ. కాబట్టి కొన్నిసార్లు భక్తిలోకి వచ్చేసి గొప్ప భక్తులాగా మారిపోయే అవకాశం కలిగిపోతుంది. కాకపోతే ఇది అందరికీ కలగదు అన్నమాట ఇక్కడ. ఓన్లీ కొంతమందికి మాత్రమే అది సాధ్యపడుతుంది అనే విషయం గురించి ఇక్కడ మనం తెలుసుకోవచ్చు ఇక్కడ. ఇది భావభక్తి అన్నమాట ఇక్కడ. భావభక్తిలోకి రావాలంటే ఏం చేయాలి మనము? ఏదన్నా మనకి అదృష్టం అనేది ఉండాలి ఇక్కడ మనకి. ఊరికినే మనం భావభక్తిలోకి రాలేం మనం ఇక్కడ. మనం వైధి భక్తి చేసుకుంటూ సాధన చేసుకుంటూ కనుక ముందుకు వెళ్ళిపోతే అప్పుడు సాధ్య భక్తిలోకి వెళ్ళి సాధ్య భక్తిలోకి వెళ్ళిపోతాం. సాధ్య భక్తి అంటే ఏంటి ఇక్కడ? భావభక్తి. ఆ భావభక్తిలో ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు సమాధిలో ఉన్నట్టు అన్నమాట ఇక్కడ. అంటే ఏంటి ఇక్కడ వాళ్ళు ఈ ప్రపంచంలో దేని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఇక్కడ. వాళ్ళు వాళ్ళు దేని గురించి ఆలోచించకుండా ఓన్లీ కృష్ణుని మీదనే పూర్తిగా భక్తితో సేవ చేసుకుంటూ వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారనే విషయం గురించి చెప్పడం అన్నమాట ఇక్కడ మనకి. కాబట్టి ఈ విధంగా మనం చూసినట్లయితే మనకి ఈ యొక్క భావభక్తిలో మనకి ఈ చేసే భక్తి ఏవైతే ఉంటుందో ఇది రా దీనిలోకి రావాలంటే ముఖ్యంగా మనం ఏం చేయాలి? వైదీ భక్తి చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇక్కడ. వైదీ భక్తి చేసుకుంటూ వెళ్ళిపోయి శ్రద్ధ శ్రద్ధతోటి భజన క్రియతోటి సాధు సంఘంతో అనర్థ నివృత్తుల్ని మనం పోగొట్టుకుంటే అప్పుడు మనము ఈ యొక్క భావభక్తిలోకి వెళ్ళిపోతాము. కాకపోతే ఏం చెప్తున్నారు ఇక్కడ రూపగోస్వామి వారు ఇక్కడ దీనినే ఇంకేం చెప్పారు ఇక్కడ, ఈ భావభక్తిని ఐదు రకాలుగా విభజింపారన్నమాట ఇక్కడ మనకి. ఆ ఐదు రకాలను విభజించడం అనేది ఇక్కడ పద్దెనిమిదో అధ్యాయం ఏదైతే ఉంటుందో దాంట్లో మనకి ఈ రూపగోస్వామి వారు మనకి వివరించబోతున్నారు అనమాట ఇక్కడ. దీనిని ఏ విధంగా అసలు ఈ భావభక్తి అంటే ఏంటి ఇక్కడ మనము దానిని ఏ విధంగా మనం ఆలోచించాలి అనే విషయం గురించి, ఆ లక్షణాలు అసలు భావభక్తిలోకి వెళ్ళిన వ్యక్తి యొక్క లక్షణాలు ఏంటనే విషయం గురించి ఈ యొక్క నెక్స్ట్ అధ్యాయం పద్దెనిమిదో అధ్యాయంలో మనము చెప్పుకోబోతున్నాం అన్నమాట ఇక్కడ. సో ఎస్ ఎగ్జాక్ట్లీ ఇక్కడ అయిపోయింది. ఇది భావభక్తి అంటే ఇక్కడ అర్థమైందా అండి? భావభక్తి అంటే అర్థమైన మీనింగ్?